నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. వస్తుసేవల పన్ను జీఎస్టీ వీటి స్వరూపంలో కీలక మార్పుల నేపథ్యంలో సామాన్య మధ్యతరగతి ప్రజలకు భారీగా ఊరట లభించబోతుంది. ముఖ్యంగా బైక్స్, Cars ధరలు భారీగా తగ్గబోతున్నాయి. ద్విచక్ర వాహనంపై 8,000 నుంచి 20,000 వరకు ధర తగ్గే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా అదే కార్ల ధరల విషయంలో 60,000 నుంచి 1.5 లక్షల వరకు ధరలు తగ్గబోతున్నాయి. 350cc బైక్స్పై జీఎస్టీని 28% నుంచి 18%కి తగ్గించారు. ఇక అలాగే 1200 సీసీలోపు పెట్రోల్, పెట్రోల్ హైబ్రిడ్, LPG, CNG కార్లు, 1500 సీసీలోపు డీజిల్, డీజిల్ హైబ్రిడ్ త్రిచక్ర వాహనాలపై అదే రీతిన జీఎస్టీని తగ్గించారు. సాధారణంగా దసరా వేళల్లో వాహనాల కొనుగోలు జరపడం ఆనవాయితీ. ఈ సెంటిమెంట్ ఉన్నవాళ్ళు కారు కానీ Bike కానీ ముందుగా బుకింగ్ చేసుకొని దసరా రోజున డెలివరీ పొందుతుంటారు. దసరా నాటికి జీఎస్టీ అమల్లోకి రాబోతున్న తరుణంలో ఆయా వాహనాల ధరలు తగ్గబోతున్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సాధారణ మధ్యతరగతి కుటుంబీకుడైతే ఆలోచిస్తున్నాడు. ధరలు తగ్గనున్న నేపథ్యంలో అదే రీతిలో కొనుగోళ్లు పెరగబోతున్నట్టు షోరూం నిర్వాహకులైతే భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రకటనతో ప్రస్తుతానికి వ్యాపార కార్యకలాపాలు పూర్తిగా స్తంభించిపోయినా కానీ దసరా నాటికి అమాంతం పెరగబోతున్నాయని, అనుకున్న స్థాయిలో వాహనాలు ఆ సమయానికి అందుబాటులో ఉండకపోవచ్చని షోరూం నిర్వాహకులు భావిస్తున్నారు. దీన్ని ఆసరాగా చేసుకుంటున్న షోరూం నిర్వాహకులు ముందుగా వాహనాలు కొనుగోలు చేసేవారికి ఆఫర్లు ప్రకటిస్తున్నారు. వినియోగదారుల అభిరుచికి తగ్గట్టుగా కొనుగోలు పెంచేందుకు భారీగానే ప్రయత్నిస్తున్నారు. అయితే జీఎస్టీ స్లాబులు తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం నేపథ్యంలో కార్లు, ద్విచక్ర వాహనాల కొనుగోళ్లు గత 3 రోజులుగా పూర్తిగా నిలిచిపోయాయి. ఈ నెల 22 నుంచి కొత్త జీఎస్టీ స్లాబులు అమల్లోకి రాబోతున్న తరుణంలో వాహనాలను కొనాలనుకునేవారు తమ నిర్ణయాన్ని వాయిదా వేసుకుంటున్నారు. వీటిపై 28% నుంచి 18%కి జీఎస్టీ తగ్గడంతో ఆ మేర ధరలు కూడా తగ్గిపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే కొనుగోలుదారులు వాహనాల కోసం ముందస్తు బుకింగ్ చేసుకోవడం, కొనుగోలుకు షోరూమ్ కోసం రాకపోవడం, వ్యాపార కార్యకలాపాలు స్తంభించిపోవడంతో పూర్తిగా మారిపోయింది పరిస్థితి. అయితే జీఎస్టీలో వచ్చిన ఈ మార్పు సంగతి కానీ చూసుకుంటే హైదరాబాద్ వ్యాప్తంగా రోజు మొత్తం మీద 500 నుంచి 1000 లోపు బైక్లు అయితే డెలివరీ అవుతుంటాయి. ఇక కార్ల సంగతి చూసుకుంటే 500 నుంచి 700 లోపు కార్లు బుకింగ్స్ అయితే అవుతూ ఉంటాయి. ఆయా డేట్స్ని బట్టి కూడా అవి డెలివరీ ఇస్తుంటారు. కానీ ఈ నేపథ్యంలో గత 3 రోజులుగా పూర్తిగా అన్ని షోరూమ్స్లో బైక్స్ కానీ కార్లు కానీ షోరూమ్స్లో రిజిస్ట్రేషన్లతో పాటు ముందస్తు బుకింగ్లు కూడా నిలిచిపోయాయి. అయితే 22వ తారీఖు నుంచి కొత్త ప్లాన్ అమల్లోకి రాబోతున్న తరుణంలో 22వ తారీఖు నుంచే బుకింగ్స్ ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీన అంటే దసరా రోజు ఖచ్చితంగా డెలివరీ తీసుకోవాలని చాలామంది మధ్యతరగతి కుటుంబీకులు అయితే భావిస్తున్నారు.